ఓకే.
మామూలుగా అయితే మనుషులు ఒక ఆహ్, పిల్లల్ని దత్తత తీసుకుంటారు. లేదా పశువుల్ని దత్తత తీసుకుంటారు. లేదా మహా అంటే కొన్ని రేర్ సిట్యుయేషన్స్‌లో వృక్షాలని లేదా గ్రామాల్ని దత్తత తీసుకుంటారు. బట్ జాజి అడవినే దత్తత తీసుకున్నాడు.
Claps, claps.
So this this is నా ఇ- ఇంతకన్నా సూపర్ మ్యాన్ ఏముంటుంది చెప్పండి?
అవునవును.
సూపర్ మ్యాన్ మీన్స్ మనం ఏదో సినిమాలో చూసినట్టు ఎగిరినాడు, దుంకడ, అది కాదు. ఇది this is super man quality అనిపిస్తుంది నాకైతే.
ఇలా ఈయన కూడా దూకుతున్నాడు ఆడవి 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 దూకుతున్నాడు.
అవును.
అంటే వాళ్ళు అనుకున్న దుంకడం వేరే, మరి గాల్లోకి ఎగిరిపోవడం. సో ఇది సూపర్ మ్యాన్ క్వాలిటీ అనిపిస్తుంది. ఇంతకన్నా హీరో ఏముంది? అందుకే నా ఫేస్బుక్లో నేను ఈ తన ఫోటో, తనతో దిగిన ఫోటో ఉంది, దాన్ని అద్భుతంగా ఆనందంగా పెట్టుకున్నాను.
హ్మ్.
చాలామంది అడుగుతారు, అంటే ఇది ఎందుకు పెట్టుకుని ఈయన ఎవరు అని అడుగుతారు. సో ఈయన ఎవరు అని అ- అలా అలా రావాలనే అట్లా పెట్టాను.
అడగాలి.
సో అడిగినప్పుడు ఆ కుతూహలంతో అడిగినప్పుడు నేను చెప్తూ ఉంటాను, he he's my friend and he's my hero,
కుతూహలానికి.
హ్మ్.
ఇట్లా రెండు చెప్తాను. అదేంది Hero ఏంది అంటే అంతే, అది తను కొన్ని ఒక మ్, అడవినే దత్తత తీసుకున్నాడు అని చెప్పి తన స్టోరీ అంతా చెప్తూ ఉంటాను అనమాట.
Very nice.
నల్లమల్ల అడవినే తీసుకున్నాడు.
సో ఆ, అలా ఎందుకు దత్తత తీసుకున్నాను అంటే మాట ఊరికే అనలేదు. సో ఒక దత్తత తీసుకున్నామంటే ఆ క్షేమాలు అన్నీ చూస్తాం. అట్లనే ఒక అడవి మొత్తం క్షేమాలు చూడాలంటే ఎంత, అడవిలో మంట మంటలు వచ్చాయనుకో, ఏ రాత్రి అయినా వస్తాడు, అంత కొండ మీద మంటలు ఉందని అనుకో, పోయి ఆర్పేస్తూనే ఉంటాడు, ఫైరింగ్ అదంతా కూడా ఆర్పేస్తుంటాడు. ఎక్కడైతే తక్కువ ఉంటే అక్కడ విత్తనాలు వేయాలనుకుంటున్నాడు, ఎక్కడైతే ప్లాస్టిక్ ఉందో దాన్ని తీయాలనుకుంటున్నాడు, ఎక్కడైతే పక్షులు వాటికి నీళ్ళు కావాలనుకుంటున్నాడో అక్కడ కొంచెం వాటర్ వేయాలనుకుంటాడు. సో తనే వాటర్ తీసుకొని పోస్తుంటాడు. ఇంతకన్నా టేక్ కేర్ ఏముంటుంది, ఇంకా దత్తత తీసుకోవడమే. అసలు అంత మంచి మనస్తత్వాన్ని మనం ఆయనకి ఫ్రెండ్స్ కావడము, మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఇదంతా కూడా అద్భుతంగా ఉంది. అండ్ ఇలాంటివి కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. మనకు వీలైనంత వరకు మన వీలైనంతలో చేస్తూ వెళ్దాము. ప్రకృతి ఏదో ఆ, ఆ, ఇబ్బంది అయిపోతుంది, ఏదో అయిపోతుంది అని ఎప్పుడు బాధపడకూడదు నా ఉద్దేశంలో. ఎందుకంటే ప్రకృతికి ఈ సంవత్సరాలు, ఈ యుగాలు అనేది చాలా సింపుల్ థింగ్. మనకు చాలా పెద్దగా కనిపిస్తుంది, యుగము సంవత్సరం అవుతుంది, వంద సంవత్సరాలు అవుతుంది, ఇదంతా మనకు పెద్ద మ్యాటర్.
టైం టైం బాండ్ మనకు
బట్ ప్రకృతికి అది చిన్న విషయం. ఇలా అనుకుంటే మళ్ళీ ఇంత అయిపోతుంది, మహా అంటే ఇంకో కొత్త వచ్చేస్తుంది. సో మన నేను ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, మనం వన్స్ అది దాని సత్యం తెలుసుకున్నాం అనుకో, అప్పుడు దానికి ఏం చేయాలో ఆలోచిస్తాం. మనం ఎప్పుడైతే ఏమైపోతుందో అనే ఒక కొ- భయంతో ఉన్నామప్పుడు మనం సరిగ్గా చేయలేమేమో అనిపిస్తుంది. సో ఆ విషయాన్ని మనం తెలుసుకుంటూ మనకు వీలైనంత వరకు చేసుకుంటూ వెళ్దాం. ఎంత ఎక్స్ట్రెస్ అయినా పర్వాలేదు, మనకు వీలైనంతలో ఎవరికి శక్తి శాయశక్తులు వీలైనంత వరకు దాన్ని చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. Thank you.
Very nicely spoken.
మనం వచ్చేవాళ్ళం కాదు.
కాదు.
Yes sir.
Is
Hundred percent.
That's what ఆయన ఉన్నాడు కాబట్టి ఇన్ని అవుతున్నాయి.
catalyst అదే. అవును.
సో ఉద్దేశం ఏంటంటే ఎంతమంది జాజీలు మనం తయారవుతాం.
ఎంతమంది ఎందుకు తయారు కావట్లేదు?
ఇప్పుడు
అప్పుడు అడవులు ఊళ్ళు అన్నీ బాగుపడిపోతాయి. ఇప్పుడు జాజీ వన్ జాజీ టూ అన్నారు కదా, జాజీ థౌజండ్ జాజీ వన్ మిలియన్ కావాలి,
జాజి థౌసండ్ జాజి ల్యాక్.
ఇప్పుడు ఏ స్థాయిలో మార్పు వచ్చిందని సార్ చెప్పిన దానికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు మనం మామూలుగా ఎవరి స్థాయిలో వాళ్ళు ఉన్న పని చేసుకుంటున్న వాళ్ళమే.
అప్పుడు కానీ ఈ సంవత్సరం బాగుపడుతుంది.
సాక్షాత్తు జిల్లా కలెక్టరు, అటవీ శాఖ డిఎఫ్ఓ సిబ్బంది, అటవీ శాఖ సిబ్బంది, అలాగే కలెక్టర్ గారి యొక్క బృందం అడవుల్లోకి వచ్చి ప్లాస్టిక్ ఏరేశారు.
హ్మ్.
వా నైస్.
ప్లాస్టిక్ ఏరేసారు. ఏరేసి మేము దాన్ని ఇప్పుడు ఒక కలెక్టర్ ఏరియా అంటే ఆయన ప్రథమ పౌరుడుగా జిల్లాకి అంతా మారినట్టే కదా.
ఆపుకోలే ఆపుకోలేరండి. ఎవరు ఆపుకోలేము. అవునవును.
అంటే వాళ్ళే ప్లాస్టిక్ ఏరారు, అటవీ శాఖ వాళ్ళు ఏరారు. శ్రీశైలం ఆ ఏరియాలో కొన్ని చెక్ పోస్టులు పెట్టారు, కొన్ని బోర్డులు పెట్టారు, ఒక డంప్ యార్డ్ ఒకటి పెట్టారు. అలాగే ఇక్కడ కూడా ఒకరోజు బీట్ ఆఫీసర్ పది మంది పెట్టి ఏరించాడు మొదట్లో.
హ్మ్.
ఎందుకు ఏరుస్తారు సార్, నీ వల్లనే బాబు, మాకు పైన స్టంటింగ్ వస్తుంది, అతను చేస్తున్నారు మీరేం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఒక రకంగా.
అండ్ ఈ మధ్యనే బ్యాన్ చేస్తారు శ్రీశైలంలోకి. ఆ ఎవరు
ఆహా లేదు, అది బ్యాన్ అయ్యి కూడా రెండేళ్ళు అయింది. భూమికా పత్రికలో ఒక కొండవీటి సత్యవాణి అని ఒక మేడం గారు, నాకు ఆవిడ వస్తా వస్తా హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తా తెలంగాణ బోర్డు మహబూబ్నగర్ జిల్లాలో ఏరుతుంటే ఆగింది. ఆగి ఆమె అడిగింది, ఏమ్మా మీరు ఇట్లా ఏరుతున్నారు, మీకు ఏమైనా స్పాన్సర్స్ కావాలంటే మాకు బూట్లు కావాలి మేడం, బ్లౌజులు కావాలి మేడం అన్నారంట. సరే ఇచ్చేసి ఎందుకు ఏరుతున్నారంటే ఆమె చెప్పింది, ఇట్లా మాకు రోజుకు ఐదు వందల రూపాయలు కూలి, అడవుల్లో ప్లాస్టిక్ జంతువులు చనిపోతున్నాయంట, ఎవరో ఒక ఆయన ఏరుతున్నారంటే దాని ప్రకారంగా మాకు అని చెప్తే ఆమె నాకు అక్కడి నుంచి ఫోన్ చేసింది, లొకేషన్ నుంచి, వాళ్ళ మధ్య నుంచే, జాజీ నీ దెబ్బకి మా తెలంగాణ ప్రాంతంలో కూడా డంప్ యార్డ్ పెట్టారు, ఒక పది మంది కూలీలకి కూలీ వస్తుంది, అడవి బాగుపడుతుంది నీ వల్లే చెప్పి నెక్స్ట్ డే ఆవిడ పత్రికలో భూమిక స్త్రీ పత్రిక పెట్టి ముప్పై ఏళ్ళు ఏమవుతుంది కదా సార్, అందులో ఒక
అరే
వచ్చేవండి గారు
పురుషుడి గురించి ఎందుకు ఎప్పుడు రాయలా, పురుషుడి గురించి రాసి కవర్ పేజ్ మీద ఫోటో వేసింది.
ఛా! వా!
సార్ వాళ్ళ కూడా కలిసింది ఆవిడ వచ్చి.
మనకి పల్లెసీమ మిత్రురాళ్ళమే కదా, ఎక్కడ పోయినా మన గురించి మాట్లాడుతుంటుంది పల్లెసీమ గురించి
అవును.
అట్లా అనమాట.
సత్యవాణి గారు.
అది సంతోషం.
ఓకే.
ఇవన్నీ.